హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో సార్, ఇది విజయ్ సాయిరెడ్డి గారి ఇష్యూ ఏదైతే ఉందో, శాంతి అని సంథింగ్ ఏదైతే డిఎన్ఏ టెస్ట్ ఏదైతే చేయించాలి ఏదేదో అంటున్నారు, ఆ ఇష్యూ చూసారా సార్ మీరు?
ఇప్పుడు మనం చదువుకుని ఒక స్టేజ్లో ఉన్నాం, సమాజంలో ఒక స్థాయిలో ఉన్నాం కదా.
అవును.
మనం ఈ ఈ అమ్మాయిల సంగతి లేకపోతే ఇల్లీగల్ కాంటాక్ట్ల సంగతి మాట్లాడే స్టేజ్లో ఉన్నాం మనం. అవసరమా?
అనవసరం.
వాళ్ళకి సిగ్గు లేకపోతే మనకన్నా ఉండాలి కదా. ఈ సోషల్ మీడియాలో దీని గురించి ఎక్కువగా మాట్లాడుతాం. ఇప్పుడు ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇది కానీ ఇంకోటి కానీ రెండు ఉన్నాయి, జరుగుతున్నాయి, ఎక్కువ మీడియాలో జరుగుతున్నాయి.
అవును సార్. అవును. అవును.
ఈ రెండిట్లోనూ అమ్మాయిలు ముద్దాయిలు.
హ్మ్.
ఈ కేసుల్లో కాదు, వేరే కేసుల్లో.
హ్మ్.
ఒక అమ్మాయి ఏమో డ్రగ్ కేసులో ముద్దాయిగా ఉంది, ఒక అమ్మాయి ఏమో ఈ కరప్షన్ కేసులో ఉంది.
హ్మ్.
అవి చాలా సీరియస్ ఇష్యూస్. ఒకటేమో రాష్ట్రం సొమ్ము తినేసినట్టు, అది నిజమైతే. ఒకటేమో ప్రజల ఆరోగ్యంతో ఆడుకున్నట్టు, అది నిజమైతే.
హ్మ్.
ఈ రెండిటికి చాలా ఇంపార్టెంట్ కేసులు, రాష్ట్రాన్ని గురించి మనం మాట్లాడాల్సిన విషయం ఉన్న కేసులు అవి.
హ్మ్.
రెండింటిని గురించి వదిలేసి ఎవరెవరితో ఇల్లీగల్ సంబంధాలు ఉన్నాయి, ఎవరెవరితో ఏముంది, ఎవరెవరితో పడుకుంటున్నారు, ఇయ్యా మనం మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
ఎంత దిగజారిపోయినప్పుడు మనం ఈ మీడియాలో ఉండాలా ఆలోచించుకోవాలి మనం.
హ్మ్. సార్, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారు ప పరిపాలించారు ఆంధ్ర రాష్ట్రానికి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఓకే, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కరెక్ట్ టైంకి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా ఉంది అప్పుడు. అప్పుడు మా వాళ్ళ పార్లమెంట్ ఎంపీస్ పార్లమెంట్కి వెళ్ళి మాకు హెల్ప్ చేయండి, జీతాలు కూడా ఇవ్వని పరిస్థితిలో ఉన్నాం, అలా ఎవ్వరు అడగల. టైం టు టైం జీతాలు అనేది ఇస్తున్నారు. ఈవెన్ రోడ్ కాంట్రాక్టర్స్ కూడా వాళ్ళ డబ్బులు అనేది నిధులను విడుదల విడుదల చేస్తున్నారు. వేరే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వస్తే సో జీతాలు ఇవ్వని పరిస్థితి, అండ్ జీతాలు కూడా టైంకి ఇవ్వని పరిస్థితి. అండ్ ఈవెన్ మొన్న లాస్ట్ ఒక త్రీ మంత్స్ ఎలక్షన్కి ముందు మనం చూసుకున్నట్లయితే అన్ని హాస్పిటల్స్ కూడా ఆరోగ్యశ్రీ అనేది మేము బంద్ చేస్తున్నాము, ఎందుకంటే మాకు నిధులు అనేది ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ నుంచి నాకు మాకు ఇవ్వట్లేదు. పద్దెనిమిది వందల కోట్లు రెండు వేల కోట్లు సంథింగ్ వాళ్ళు ఇష్యూ జారీ చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గురించి అంత మంచిగా చూసుకునే వ్యక్తి, వాళ్ళ ఆరోగ్యం గురించి అంత మంచిగా చూసుకునే వ్యక్తి, ఇలాంటి ఎందుకు ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అంటారు?
అంటే మనం ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని బ్లేమ్ చేద్దాం అనుకోవటం కంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు కూడా సేమ్ థింగ్ జరిగింది.
అంటే కంపారిజన్ మనం చూస్తాం. ఓకే.
ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు కూడా కాంట్రాక్టుల bill last one year bills ఇవ్వకుండానే వెళ్ళిపోయారు ఆ గవర్నమెంట్.
ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఆరోగ్యశ్రీ అసలు లేదు టోటల్గా, ఆల్మోస్ట్ లేదు. అది చాలా చచ్చిపోయింది. వీళ్ళు వచ్చినాక దాన్ని రివైవ్ చేశారు. వాళ్ళు అన్న క్యాంటీన్లు ఉంచారు, వీళ్ళు అన్న క్యాంటీన్లు తీశారు. కొన్ని వాళ్ళు ఉంచారు, కొన్ని వీళ్ళు తీశారు, కొన్ని వాళ్ళు ఉంచారు, కొన్ని తీశారు. ఏ ఎవళ్ళ రాజకీయ అవసరాల కోసం వాళ్ళు చేసుకున్నారు. సో ఈ నెల నెల జీతాలు ఇవ్వలేదు అనేది ఇవ్వలేదు, లే టైంకి ఇవ్వలేదు కానీ ఇచ్చారు. వీళ్ళు కూడా ఇవ్వటం ఇచ్చారు, టైంకి ఇవ్వలేదు. ఒక రోజు లేట్, ఒక వారం రోజులు లేటు, పది రోజులు లేటు చేసి ఉంటారు. సో అది ఇంపార్టెంట్ కాదు. బట్ వీళ్ళు ఏంటంటే సరైన పాలన చేశారా లేదా. ఇప్పుడు కొంప మునిగేది ఏంటి, ఒకటో తారీఖు ఇచ్చే జీతం పదో తారీఖు ఇస్తే కొంపేం మునగదు. బట్ పాలన సరిగ్గా లేనప్పుడు అది అది కూడా తప్పుగా కనపడుతుంది అనమాట. అంటే వీళ్ళు కూడా సహకరిస్తారు. ఇప్పుడు నిజంగా రాష్ట్రానికి ఇబ్బంది వచ్చింది అనుకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ పది రోజులు లేట్ అయినంత లోపల కొంప హడావిడి ఏం చేసేవారు కాదు. వీళ్ళు రాష్ట్రాన్ని కూడా తప్పు చేస్తున్నారు, ఇది కూడా తప్పు చేస్తున్నారు అనేసరికి కమోషన్ ఎక్కువ వచ్చింది.
ఓకే సార్, నిన్న అసెంబ్లీలో రెండు బిల్లులు తీసుకొచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని, అది కీలకంగా పాత్ర పోషించింది కూటమి ప్రభుత్వానికి, దాన్ని రద్దు చేయడం ఒకటి. అండ్ ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్ మార్చడం, వీళ్ళు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ యూనివర్సిటీని ఇప్పుడు నార్మల్గా ఎన్టీఆర్ యూనివర్సిటీగా మార్చారు. సో జగన్మోహన్ రెడ్డి గారు పేరు మార్చడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చాలా తప్పు, అప్పుడే చెప్పాం కదా, దాని దుర్మార్గం అది. యూనివర్సిటీ పేరు మార్చడం ఏంటి, అది కూడా రాత్రికి రాత్రి పేరు బోర్డులు కూడా మార్చేసేయటం అనేది చాలా అన్యాయం. అది ఆయన ఓడిపోవటానికి కొన్ని కారణాలు, ఇది ఒక పెద్ద కారణం.
అంతే అంటారా?
అదొక కారణం. ఇటువంటి చిల్లర చిల్లర పనులు కదా అయ్యి.
చిల్లర
ఇప్పుడు ఒక యూనివర్సిటీకి పేరు ఏంటంటే జిల్లాకి పెట్టాం కదా, జిల్లాకి పెడితే కాలేజ్ పేరు తీసేస్తారా? బుద్ధి ఉండాలి కదా చేస్తానికి. ఆ రోజు చెప్పాము అది మేము మనం.
నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేశారు అసెంబ్లీలో మద్యం గురించి. సో మద్యంలో చాలా కుంభకోణాలు జరిగినాయి. ఇక్కడ ఇండియా మొత్తం సార్ డిజిటల్ పేమెంట్ జరుగుతుంది, కాకపోతే ఆంధ్ర వైన్ షాప్లో కానీ డిజిటల్ పేమెంట్ అనేది లేదు, ఓన్లీ క్యాష్ అనేది తీసుకుంటున్నారు. అండ్ ఏదైనా క్వాలిటీ మద్యం అమ్ముతున్నారంటే నాసిరకం మద్యం అమ్ముతున్నారు. అరవై రూపాయలతో తయారయ్యే మందు రెండు వందలతో సంథింగ్ ఏదో అమ్ముతున్నారు, పిచ్చి పిచ్చి పేర్లు పెట్టి. సో దాని గురించి చంద్రబాబు నాయుడు గారు నిన్న శ్వేతపత్రం అనేది రిలీజ్ చేశారు. అండ్ ఇదే ఏదైతే మద్యం గురించి జగన్ గారు హయాంలో వీళ్ళు క్వశ్చన్ చేసేటప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఏదైతే ఈ బూమ్ బూమ్ బీర్, ఈ స్పెషల్ స్టేటస్ ఏదైతే ఈ పేర్లు ఏదైతే ఉన్నాయో దానికి పర్మిషన్ ఇచ్చిందే చంద్రబాబు నాయుడు గారు అని వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు.
అవును.
సో ఏది కరెక్ట్ సార్? ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే?
ఇప్పుడు కరెక్ట్ తప్పు చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. ఇప్పుడు వైట్ పేపర్ రిలీజ్ చేశారు కదా ఆయన, వైట్ పేపర్ రిలీజ్ చేసినప్పుడు ఆయన చెప్పాలి, ఈ వీటన్నిటికీ నేనే పర్మిషన్లు ఇచ్చాను, ఇచ్చుంటే, ఇవ్వకపోతే నేను ఇవ్వలేదు.
అవును.
ఆ వైట్ పేపర్లో ఆయన మెన్షన్ చేయాలి, అది ఆయన డ్యూటీ. నిజాయితీగా ఇప్పుడు ప్రజలు అంత బ్రహ్మరథం పట్టినప్పుడు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయనకు కూడా ఉంది కదా.
అవును.
ఈ ఈ ఈ ఈ బ్రాండ్లన్నీ మేమే చేసాం అప్పట్లో, చేస్తే ఇవి ఇచ్చారు, బట్ మిగిలినవి కూడా ఇవ్వాల్సింది, ఇవి కూడా ఇచ్చి ఉండాల్సింది, నేనే చేశానని చెప్పాలి.
హ్మ్.
చేయకపోతే నేను చేయలేదు, ఆ దుర్మార్గులు ఇట్లా అబద్ధాలు ఆడారని చెప్పాలి.
హ్మ్.
ఆ వైట్ పేపర్లో అది కూడా ఉండాలి, అది ఉండలేదు.
హ్మ్. హ్మ్.
బెల్ట్ షాపులు వాళ్ళు తీసేశారు కదా, తీసేశారని చెప్పాలి, చెప్పాలి కదా.
హ్మ్. అవును.
చెప్పలేకపోతే ఉంచారని చెప్పాలి, ఏదో ఒకటి చెప్పాలి. అవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదు అది నేను పేపర్ అయితే చదవలేదు.
హ్మ్.
మోర్ దెన్ మీరు వైట్ పేపర్ అన్నారు కాబట్టి ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నాను. ఈ సంవత్సరం వచ్చిన వాళ్ళు ఇప్పుడు చాలామంది కొత్తగా ఎమ్మెల్యేలు వచ్చారు, అరవై డెబ్బై మంది ఎనభై మంది వచ్చారు. వాళ్ళే కాకుండా అందరు వైట్ పేపరు ఈ ఈ ఎలక్ట్ అయిన రోజు వైట్ పేపర్ అందరిది కావాలి.
హ్మ్.
రేపు ఐదు సంవత్సరాలు అయిపోయినాక మళ్ళీ వైట్ పేపర్ కావాలి వీళ్ళందరిది. అంటే వైట్ పేపర్ అంటే వాళ్ళ ఆస్తులు, ఆస్తుల వివరాలు.
హ్మ్.
ఈ దోసుకు తింటున్నారా లేదా అని తెలియాలంటే, ప్రజలకు తెలియాలంటే క్లీన్గా ఉండాలి వాళ్ళు క్లీన్. ఇప్పుడు నిన్న చ మన పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో బాగా మాట్లాడారు.
హ్మ్.
ఆయన ఏమన్నారంటే, నాతో సహా ఎవరన్నా తప్పు చేస్తే మనం అడిగే ప్రశ్న సమాధానం చెప్పాలి, దానికి పనిష్మెంట్ ఉండాలి అని, నన్ను కూడా పనిష్ చేయండి అని చెప్పారు.
ఈవెన్ నే నన్ను కూడా పనిష్ చేయండి అంటే.
బ్రహ్మాండమైన మాట చెప్పారు.
అవును.
సో అది చేయాలంటే ఆ నిజాయితీ కావాలన్నప్పుడు ముందు నుంచి ఉండాలి కదా, మనకు తెలియాలి కదా నువ్వు తప్పు చేసావు ఒప్పు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు రేపు ఏదో ఒక స్థలం కొనుక్కుంటారు.
హ్మ్.
కొంటే నాలాంటి వాడికి పని లేక ఉంది కదా, ఒక సోషల్ మీడియా ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు పలానా మేము దీంట్లో డబ్బులు కొట్టేసి స్థలం కొనేశారు నేను రాస్తాను. అది.